हम्म शील्ड खड़ा रहा बस पूरा।
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు అయితే మనం అయితే మహబూబాబాద్ మార్కెట్లో మిర్చి అయితే కొనుగోలు అయితే జరిగింది. ప్రతి మంగళవారం అండ్ శుక్రవారం అయితే జరుగుతుంది. అందరికీ తెలుసు మహబూబాబాద్ మార్కెట్ షెడ్యూల్. ఈ రోజు మనం చేయి చూసుకుంటే మాత్రం పదిహేడో తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల అనమాట. ఆ ఈ నెలలోనే ప్రజెంట్ చాలా వరకు అయితే ఏసీ మిర్చిలు అయితే అమ్ముకోవడం అయితే జరుగుతూ ఉంది. మనతో పాటు రైతులు కూడా ఉన్నారు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం మీరైతే లైక్ చేయండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ సింబల్ ఉంటుంది. మీకు మహబూబాబాద్ మార్కెట్ పత్తి కాడ నుంచి మిర్చి వరకు అయితే మీకు పూర్తి అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్లో ఏసీ ధరలు ఎలా ఉన్నాయంటే ప్రజెంట్ మన పక్కనే రైతున్నారు. మీ పేరన్నా?
బల్సింగ్.
బల్సింగ్ గారు అయితే మిర్చి తీసుకురావడం జరిగింది. ముప్పై తొమ్మిది బస్తాలు పదిహేను వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము గత ఆరు నెలల కిందట ఈ మిర్చిని ఆ ఇక్కడ ఇదే మార్కెట్లో ఎంతకు కొనుగోలు జరిగిందంటే ఎంత ఇరవై ఒక్క వేలకైతే కొనుగోలు జరిగింది.
ఇసేనే కదా.
ఇంకా పెరుగుతుందేమో అనే ఉద్దేశంతో కొంచెం తేవడం జరిగింది. కాకపోతే అది ఆశ నిరాశగా మారడం అయితే ఈ సంవత్సరం అయితే చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే గత సంవత్సరము ఉన్న రేట్లకి ఈ సంవత్సరం ఉన్న రేట్లకి చాలా డిఫరెన్స్ చాలా ఉంది. అదేవిధంగా మన పక్కన ఇంకో రైతు ఉన్నారు. మీ పేరు చెప్పండి అన్న.
శంకర్.
శంకర్. శంకర్ ఇరవై ఎనిమిది బస్తాలు పోయిన సంవత్సరం అమ్మిరా?
అమలు అమలే అదే ఏసీలే ఉంది అంత
అమ్మలేదా? కానీ ఏసీలో పెట్టి అంటే ఏసీ మార్కెట్ తీసుకురాలేదా?
తీసుకురా.
అప్పుడు ఎంత ఉండే అంటే ఇరవై ఒకటి యాభై అట్లా ఉండేనా?
అప్పుడు అంతే ఇరవై ఒకటి యాభై ఇరవై ఒకటి
ప్రజెంట్ చూసుకుంటే మాత్రం ఈయనది పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఒక రూపాయలు అయితే ఈ రోజు అయితే కొనుగోలు అయితే జరిగింది. తాళు ఏమైనా రాసిరా?
కాలు కూడా రాసినాం పది వస్తారు.
తాళ్ళు ఎన్ని బస్తాలు? పది బస్తాలు. ఎంత కొనుగోలు జరిగింది?
అప్పుడు పదకొండు వేలు పన్నెండు వేలు ఉండే, ఇప్పుడు ఇక ఆరేడు వేలు.
ఆరు ఏడు వేలు. మీదన్నా మిర్చి చూడడానికి వచ్చారా? ఆ ప్రజెంట్ మాతో పాటు ఇంకో విధంగా చూసుకుంటే మాత్రం మా ఫ్రెండ్ అయితే ఈ రోజు అయితే అమ్మడానికి వచ్చాడు.
ఇంకో ఇంకో రైతు వస్తాడు.
ఆయన పేరు కూడా శ్రీకాంతే. ఆ శ్రీకాంత్ వచ్చేసరికి ఈ రోజు పదిహేను వేల రెండు వందలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ మిర్చి వచ్చేసరికి పోయిన మనం ఎండాకాలం చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే పలకడం అయితే జరిగింది. మెయిన్ గా చూసుకుంటే మాత్రం ఈ రోజు అయితే కొనుగోలు అయితే ఈ విధంగా ఉంది. ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో హైయెస్ట్ జెండాపాట చూసుకుంటే మాత్రం పదహారు పది పదిహేను వేల తొమ్మిది వందల పది రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. మనము అదేవిధంగా మనము గుంటూరు మార్కెట్ కానివ్వండి, వరంగల్ మార్కెట్ కానివ్వండి, ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం ఖమ్మం ఏసీ చూసుకుంటే మాత్రం పదహారు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మనము గుంటూరు చూసుకుంటే మాత్రం గుంటూరులో పదహారు వేల రెండు వందలు అయితే ఈ రోజు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా వరంగల్ చూసుకుంటే మాత్రం అక్కడ కూడా పదిహేను వేలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము కొత్త మిర్చి గురించి చూద్దాం. కొత్త మిర్చి ఆ ఖమ్మంలో వస్తుంది, గుంటూరులో వస్తుంది, అదేవిధంగా మనకు వరంగల్లో వస్తుంది. అదేవిధంగా వరంగల్లో కాకుండా ఖమ్మంలో ఉన్న గుంటూరులో మాత్రం ఆ కొత్త మిర్చి అయితే కొంచెం ధర అయితే ఎక్కువగా పలుకుతా ఉంది. ఏసీ ధరల కంటే కొత్త మిర్చికే ఈ మరి అక్కడైతే ధర ఎక్కువ ఉంది. ఎందుకు మనకు అంత ఐడియా లేదు. కాకపోతే పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు జరుగుతా ఉంది. కొత్త మిర్చి తేజ రకాలు నేను చెప్పేది. కొత్త మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఏసీ కూడా అంత డిమాండ్ లేదు. కొత్త మిర్చికి ఉంది, మరి మనకు అంత అంచనా లేదు. అదేవిధంగా వరంగల్ చూసుకుంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఏసీ నేను నేను చెప్పేది మాత్రం కొత్త మిర్చి అండి. వరంగల్లో పదిహేను వేల ఐదు వందలు, గుంటూరులో పదిహేను వేల పదహారు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మనము ఖమ్మంలో చూసుకుంటే మాత్రం ఖమ్మంలో పదహారు వేల పదకొండు రూపాయలు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. అదే అదేవిధంగా చాలా రోజుల నుంచి పదహారు వేలకే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది కొత్త మిర్చి. ఎవరైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. పత్తి ధరలు అయితే మనకు ఏడు వేల నుంచి ఏడు వేల వంద రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా వరకు నేను మన మహబూబాబాద్ మార్కెట్లో చూసుకుంటే మాత్రం పత్తి మాత్రం ఆరు వేల రెండు వందల నుంచి ఏడు వేల వంద రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. దగ్గర దగ్గర ఈ రోజు ఎక్కువగా పత్తి కూడా రాలేదు. మా గత రెండు నెలల కింద వచ్చిన పత్తి ఇప్పుడైతే రావట్లేదండి, ఎందుకంటే పత్తి సీజన్ కూడా తగ్గింది. ఓకే అండి, ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.